హాయ్ ఫ్రెండ్స్, నేను మా షాపులో video చూస్తుండగా నాకు ఒక ఈగ వచ్చింది. ఆ ఈగ నేను చాలాసేపు నుంచి చూశాను. చూస్తూ ఉంటుంటే అదేం వెళ్ళట్లేదు. ఏంటి వెళ్ళట్లేదు అని చెప్పనని నేను వేలుతో టచ్ చేస్తే, ఇదేదో ఉంది కదా అని చెప్పి అనుకొని పారిపోతుందేమో అనుకొని అనుకున్నాను. కానీ నేను దగ్గర పెట్టి చూడండి, ఇగోండి, వేలుతో ఇలా చూపించిన చూడండి, ఇగోండి, కనీసం అది భయం కూడా దానికి లేదు. అంటే నేనేమనుకున్నానంటే కొంత ఆత్మలు అనేది ఏదో ఉంటాయని చెప్పనని అంటారు, అదేమైనా నిజమా? నిజమైతే రాజమౌళి సినిమాలో చూపించినట్టుగా ఇదొక కొత్త రకం, కొత్తగా నాకు అనిపించింది. చూస్తుంటే చూడండి, ఎంత భయం కూడా లేదు. నేను వెంబడిస్తూనే ఉన్నా ఏలుతో ఇట్లా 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 ఇట్లాగా అన్నా సరే కూడా చూడండి, ఇగోండి ఎంత దగ్గరలో పెట్టానో చూసారుగా మీరే. ఇదేమి ట్రాష్ కాదు. ఇగోండి ఇలా ఇలా తిప్పుతున్నాను కూడా ఏలుతో, అయినా కూడా ఈగకి కొంచెం కూడా భయం లేదు. చూడండి ఎంత పెద్ద ఈగో, చిన్నది చిన్నది కూడా కాదు. ఇగోండి అలా వెంబడిస్తున్నా సరే కూడా ఇలాగా నాకు ఆశ్చర్యానికి కలిగించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్.